ఏది మళ్ళా మొక్కు, మళ్ళా మొక్కు. Very good. Hello అండి, గుడ్ ఈవినింగ్ అందరికీ. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మేమైతే ఇప్పుడు చిన్న షాపింగ్ అయితే వెళ్తున్నాం. నేను మా బాబు ఇద్దరం కలిసి వెళ్తున్నాము. సో మీకు అక్కడ కూడా నేను అన్నీ చూపిస్తాను, షాప్లో ఏమేమి ఉంటాయో. వీడియో అయితే స్కిప్ చేయకుండా కంటిన్యూ చూసేయండి. హలో అండి, హాయ్ అందరికీ, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాము. నేనైతే ఒక చిన్న షాపింగ్కి వెళ్ళొచ్చాను నిన్న. Five rupees Bazaar, ten rupees Bazaar అంటారు కదా, నాకు అందులో షాపింగ్ చేయాలంటే చాలా ఇష్టము, చూడాలంటే ఇంకా ఇష్టము. సో నేను కొన్ని ఐటమ్స్ తీసుకొచ్చిన, ఏమేమి తెచ్చినా అనేది చూపిస్తా చూడండి. నిన్న నే వెళ్ళేసి నిన్న వెళ్ళేసి వచ్చాను. ఇక ఫస్ట్ వచ్చేసి ఇది పసుపు కుంకుమ బాక్స్ అంటారు కదా, కడపకి వేసుకునేటప్పుడు, అది only ten rupees. Ten rupees అంటే నేను తీసుకున్నాను ఇది. నెక్స్ట్ చిన్న చిన్న వస్తువులు, చిన్న బిందె, వాటర్ పోసుకునే బిందె ఉంటుంది కదా, అది ఎంత తెలుసా? ఇవి ఫైవ్ రూపీస్. ఫైవ్ రూపీస్ ఇది చిన్న బిందె ఫైవ్ రూపీస్. నెక్స్ట్ ఇంకోటి చిన్న బకెట్, ఇది కూడా ఫైవ్ రూపీసే. నెక్స్ట్ పెనం, చిన్న పెనం కనపడుతుందా?
చిన్న పెనం. నెక్స్ట్ ఇగో విస్కర్, చిన్న విస్కర్, పిల్లలు ఎగ్ కేక్స్ చేసుకోవడానికి చిన్న విస్కర్, భలే ఉంది కదా. ఇవన్నీ కూడా ఫైవ్ రూపీసే. నెక్స్ట్ చిన్న కడాయి, చిన్న కడాయి. ఇది ఇంకొకటి ఫ్రై కడాయి, చిన్న ఫ్రై కడాయి, భలే ఉంది కదా. నెక్స్ట్ నెక్స్ట్ స్పూన్, ఇట్లా చిల్లులు ఉంటాయి కదా, అది స్పూను. నెక్స్ట్ ఇది పట్కారు, ఇట్లా పట్టుకుంటాం కదా పట్కారు, ఇట్లా. నాకు ఇది బాగా నచ్చింది పట్కారు, చిన్న పట్కారు. నెక్స్ట్ ఇది చిన్న బాక్స్, ఎంత ఒక వన్ వన్ ఇంచే ఉంది, జస్ట్ వన్ ఇంచ్ ఉంది. ఇట్లా చిన్న బాక్స్ ఏదైనా వేసుకోవడానికి, మూత కూడా వచ్చింది దీనికి. నెక్స్ట్ చిన్న డిష్ బౌల్, కర్రీ బౌల్, చిన్నది కర్రీ బౌల్, మూత భలే ఉంది చూడండి. చిన్నపిల్లలు ఆడుకోవడానికి ఇంకా చాలా ఉన్నాయి అక్కడ. డిష్ బౌల్ ఇంకా వస్తాయి అన్నారు, నేను లాస్ట్ ఎండింగ్లో తీసేసుకుంటూ వెళ్ళాను. నెక్స్ట్ చిన్నపిల్లలు ఆడుకోవడానికి చిన్న పంచపాలి, చిన్న పంచపాలి, ఇది టెన్ రూపీస్. ఇవన్నీ ఫైవ్ రూపీస్, ఇది టెన్ రూపీస్. నెక్స్ట్ ఇది ఒకటి రాగి బౌల్ లాగా, రాగి బౌల్, ఇది టెన్ రూపీస్. నెక్స్ట్ ఇది ఏమంటారు, చెత్త చాట, చెత్త చాట, చిన్న చెత్త చాట, ఇట్లా చెత్త ఎత్తేది చిన్న చెత్త చాట. నెక్స్ట్ ఇదేంటి సరాతం అంటారు కదా, చిన్న సరాతం సరాతం. నెక్స్ట్ ఇది కొబ్బరి గీదేది, చిన్నగా ఉంది ఇట్లా కొబ్బరి గీదే, భలే ఉంది కదా, చిన్నగా ఉంది, ఇంతే ఉంది. నెక్స్ట్ చిన్న హాట్ బాక్స్, హాట్ బాక్స్ ఇది వచ్చేసి టెన్ రూపీసే. ఇట్లా జామ్ పెట్టుకోవడానికని నేను తీసుకున్న, చిన్న ఐటమ్స్ కాదు ఇది, కిడ్స్ ఐటమ్స్ కాదు, జామ్ పెట్టుకోవడానికని తీసుకున్నా. ఇది ten pen five rupees, long pen. Next ఇది స్పూన్, ఇంట్లో కానీ తీసుకున్నా నేను, టెన్ రూపీస్. ఇది చిన్న ప్లేట్స్, ఇది కూడా టెన్ టెన్ రూపీస్. ఇది వచ్చేసి స్క్రబ్బర్, కొంచెం ఇట్లా కాళ్ళు స్క్రబ్ చేసుకోవడానికని తీసుకున్నా, టెన్ రూపీస్. నెక్స్ట్ ఫైనల్గా ఇది, ఇది ఎంత ఎంత చెప్పండి, చాలా పెద్దగా ఉంది, నా దగ్గర ఇంత పెద్దది లేదు, చాలా అంటే చాలా పెద్దగా ఉంది. ఇది ఎయిటీ రూపీస్, ఇది eighty rupees, only eighty rupees ఇది.